Hi friends, welcome to our channel Sree vinay creators. ఇది చూడండి, దీన్ని నేను రాంగ్ స్టిచ్ వేశాను. ఈ ఇప్పుడు ఈ స్టిచ్ని మొత్తం తీసివేయాలి. దానికోసం ఈ వైపున థ్రెడ్ తీసేస్తూ దారం ఈ విధంగా లాగుతాం కదా, ఈ విధంగా తీసేస్తూ రావాలి. దానికోసం చాలా టైం పడుతుంది. అందుకోసం నేను ఒక టూల్ని యూజ్ చేస్తాను. దాదాపుగా కొద్ది మందికి ఈ టూల్ తెలిసే ఉండొచ్చు, బట్ కొత్త వారికి తెలియకపోయి ఉండొచ్చు. చూడండి, ఇది దీంతో నేను స్టిచ్ తీస్తాను. బట్ ఏంటంటే ఈ వైపు నుంచి నేను ఎప్పుడు స్టిచ్ తీస్తూ ఉంటాను, కానీ రెడ్ బుటీ ఎందుకో అనేది నాకు అర్థం కాలేదు. నేను కూడా రీసెంట్గా యూట్యూబ్లో ఈ మధ్య చూశాను. ఈ విధంగా రెడ్ బుటీ వైపు నుంచి తీస్తే కుట్టు నీట్గా చక్కగా వస్తుంది. చూడండి, ఇదిగో ఈ విధంగా ఇట్లా తీయడం వలన ఇట్లా వస్తుందని నేను నిజంగా ఇట్లా వర్క్ అవుతుందని అనుకోలేదు. చూస్తే చక్కగా కుట్టు విడిపోతుంది. క్లాత్ కట్ అవుతుందేమో అనుకున్నాను, బట్ అలా కూడా ఏం అవ్వలేదు. కానీ కాటన్ క్లాత్, పాలిస్టర్ క్లాత్ లాంటివి అయితే సెట్ అవ్వడం లేదు, ఒక్కొక్కసారి క్లాత్ మీదకి వెళ్ళిపోతుంది. ఇలా మందంగా ఉన్న క్లాత్ అయితే చక్కగా ఈ విధంగా కాసేపట్లో మొత్తం చక్కగా నీట్గా వచ్చేసింది. చూసారు కదా, ఇదిగో చూడండి ఈ విధంగా. Thank you for watching.